ओम वसुदेवसुतं देवं कंसचानुरमर्दनं देवकी परमानन्दं कृष्णं वन्दे जगद्गुरुम् ॐ नमो भगवते वासुदेवाय श्रीराधाकृष्णाभ्यां नमः ह्रीङ्कारासनगद्भिता नरसिखां सौः क्लीं कलां भिप्रतीं सौवर्णाम्बरधारिणीं वरसुता धौतां त्रिणेत्रोज्ज्वलाम् వందే పుస్తక పాశం అంకురా త్వరగ శ్రీ చక్రణీం ఓం శ్రీ దుర్గామీశ్వరాభ్యాం నమ మనకి సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అసలు గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనం మొట్టమొదటగా చూద్దాం రాహువు కుంభరాశిలో ఉన్నాడు కేతువు సింహరాశిలో ఉన్నాడు శని మరి ఈ యొక్క మేనరాశిలో ఉన్నాడు ఆ తర్వాత గురుడు మనకి మిథున రాశి సంచారము అలాగే ఈ యొక్క శుక్రుని తీసుకుంటే మనకి పద్నాలుగు సెప్టెంబర్ వరకు కర్కాటక రాశి ఆ తదనంతరం మనకి సింహరాశిలో ఉంటాడు అలాగే ఈ యొక్క కుజుడిని కనుక మనం తీసుకుంటే మనకి పదమూడు సెప్టెంబర్ వరకు రాశి ఆ తర్వాత మనకి తులారాశి సంచారం రవిని కనుక తీసుకుంటే ఇప్పుడు రవికేతువులు ఇద్దరు కూడా సింహరాశిలో ఉన్నారు మరి పద్నాలుగు ఆగస్ట్ దాటిన తర్వాత అంటే మనకి ఎప్పటి వరకు సెప్టెంబర్ పద్నాలుగో తేదీ వరకు కూడా ఈ రవిగ్రహము మనకి సింహరాశిలో ఉండడం జరుగుతుంది ఆ తర్వాత పద్నాలుగు సెప్టెంబర్ తర్వాత మనకి కన్యారాశి సంచారం జరుగుతుంది ఈ విధంగా ఉన్నటువంటి గ్రహస్థితిగతులతో ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా మనకి ఈ యొక్క రవి కేతువులు కూడా మనకి పద్నాలుగు సెప్టెంబర్ వరకు సింహరాశిలో మనకు ఉండడం వలన ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కొంతమందికి కలగడానికి అవకాశాలున్నాయి ఆరోగ్య భంగాలు కొన్ని రాశుల వారికి అలాగే కొన్ని రాశుల వారికి దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా బయటపడడము మెడికేషన్ చేసుకోవడం ద్వారా మరి చక్కటి వ్యాధి నిర్ధారణ అనేటటువంటిది జరిగి క్రానిక్ డిజీజెస్ అన్ని కూడా తగ్గిపోవడం అనేటటువంటిది జరుగుతుంది ఈ కంజంక్షన్ అనేటటువంటిది ఉత్తమమైనటువంటి కంజంక్షన్గా మనం చెప్పుకుంటూనే పూర్వ జన్మలో మనకున్నటువంటి పితృ దోషాలు ఏవైతే ఉన్నాయో ఈ జన్మలో కూడా ఇవన్నీ కూడా మనకి బయటపడడం జరుగుతుంది తద్వారా మనము అనాథ పిల్లలకి ఆ తర్వాత సాధువులకి మనమందరం కూడా సహాయం ధన సహాయం చేయడం ద్వారా ఈ యొక్క పితృదోషాలు తీరిపోతాయి అలాగే ఈ యొక్క జగద్గురువైనటువంటి అయినటువంటి ఆనందమూర్తి ఆ శంభాల గ్రామానికి ఆయన ఫస్ట్ ల్యాండ్స్కేప్గా పుందాగ్ అనేటటువంటి ప్లేస్ని మరి అలాగే ఇది లాస్ట్ ల్యాండ్స్కేప్ శంభాలను కలియుగాంతం అయిన తర్వాత దీన్ని చక్కగా ఎన్జిఆర్ఐ నేషనల్ జియోలాజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కూడా కన్ఫర్మ్ చేయడం అనేటటువంటిది జరిగింది కాబట్టి ఈ పితృదోషాలకి ఏకైక మార్గంగా పెద్దవాళ్ళ సేవ అనాథల సేవ వికలాంగుల సేవ అలాగే సత్పురుషుల యొక్క సేవ అనేటటువంటిది నిర్దేశించడం జరిగింది ఇకపోతే మనకి బుద్ధుడు కుజుడు ఇద్దరూ కలిసి కన్జంక్షన్ అనేటటువంటిది కన్యా రాశిలో మనకి పదమూడు సెప్టెంబర్ వరకు జరిగింది దీనివలన చాలామంది రాశుల వారికి మోకాళ్ళ నెప్పులు ఆ తర్వాత మోకాళ్ళల్లో గుంజు ఆర్థో ఎరిథ్రైటిస్ ప్రాబ్లంతో వీళ్ళందరూ కూడా ఉండడం జరుగుతుంది కొన్ని రాశుల వారికి భయంకరంగా నడవలేకపోవడముగా అంతగా బాధించడం అనేటటువంటిది జరుగుతుంది అంతేకాదు నరాలలో బ్లడ్ ఫ్లో తక్కువై మరి హార్ట్ ఫెయిల్యూర్సు ఆ తర్వాత హార్ట్ అరెస్టులు ఇలాంటివి జరగడానికి కూడా అవకాశాలు కొన్ని రాష్ట్రుల వారికి ఉన్నాయి దీనికి భయపడాల్సినటువంటి అవసరం లేదు ఏకైక రెమెడీ ఏమిటంటే మనము మెడికేషన్ చేసుకుంటూనే మరి ఈ అనాథ పిల్లలు సాధు పురుషుల యొక్క వాళ్ళకి ధాన్ ధన సహాయాలు చేసినట్లయితే వాళ్ళ యొక్క జగద్గురువులైనటువంటి రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారి యొక్క ఆశీర్వాదం వలన తప్పకుండా మనం ఈ యొక్క సమస్యల్ని నుంచి మనం బయటపడతాం అదేవిధంగా ఈ యొక్క శుక్ర కుజులు ఇద్దరు కూడా చాలా కాలంగా ఉన్నారు ఆ శుక్రుడు ఇప్పుడు మనకి సింహరాశి ప్రవేశం పద్నాలుగో సెప్టెంబర్ దాటిన తర్వాత స్త్రీల నుండి అనేకమైనటువంటి వ్యతిరేకతలు ఆ తర్వాత స్త్రీల నుంచి అనేకమైనటువంటి సమస్యలు కొన్ని రాశుల వారికి రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనందరం కూడా ఇటువంటి విషయాలకి భయపడకుండా ఆధ్యాత్మిక సాధన చేయాలి జగద్గురువుల యొక్క సాధన అనేటటువంటిది ఆయన యొక్క ఆశీర్వాదం అనేటటువంటిది చాలా అవసరం జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారి ఆశీర్వాదం చాలా అవసరం మన వ్యక్తిగతమైనటువంటి సమస్యలు చాలా ఉన్నాయి ఇక్కడ రాశి ఫలాలు చెప్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎలా ఆలోచిస్తారంటే మాకు ఇప్పుడు సపోజ్ మీకు ధన సహాయం జరుగుతుంది ధన ఆదాయం బాగా పెరుగుతుంది అన్నాం అనుకోండి కష్టపడితేనే కదా మీరు అక్కడ ఉద్యోగాలు చేస్తేనే కదా ఇక్కడ వచ్చేది మరి అలా కాకుండా కష్టపడకుండా మనకు ఊరికనే మీరు రాశిలో చెప్పారండి అందుకని మనకి ధన సహాయం మాకు వృద్ధిలోకి వస్తారన్నారు రాలేదండి అని అనకూడదన్నమాట దీని ద్వారా మనము మిమ్మల్ని జగద్గురువులైనటువంటి ఆనందమూర్తి గారు కనెక్ట్ చేయడం కోసమే మనము ఈ యొక్క రాజఫలాలు అనేటటువంటిది చెప్తున్నాం మూడు వందల ఇండియాలో మూడు వందల ప్లేసుల్లో మనకి ఆనంద మార్గ ఆశ్రమాలు ఉన్నాయి నూట ఎనభై దేశాల్లో ఉన్నాయి ఐక్యరాజ్య సమితిలో సభ్యత్వం ఉంది సిబిఐతో పోరాడి ఎవరైతే కుట్రపూరితంగా ఆర్జీ శ్రీవత్సవ అనేటటువంటి ఐజీ స్థాయిలో ఉన్నటువంటి ఈ యొక్క ఐజీ గారు ఆయన బాబాని ఆనంద్ మార్గ ఆశ్రమాన్ని ఇబ్బంది పెడితే లెప్రసీ వ్యాధి వచ్చి అతని తర్వాత ఆయన పశ్చాత్తాపడి బాబా కాళ్ళ మీద పడి బాబా యొక్క కరుణతో ఆయన కుష్ఠ వ్యాధిని నివారణ చేస్తే ఇప్పుడు ఆనంద్ నగర్లో వాళ్ళ బంధువులంతా కూడా వాళ్ళు ఇప్పుడు ఆ యొక్క పుందాగ్లో ఆనంద్ నగర్ అంటాం మనం అక్కడ సాధన చేసుకుంటూ బాబా భక్తుడిగా ఉన్నాడు ఇది సిబిఐ అధికారులందరికీ తెలుసు ఇంకా ఆ కాన్స్పరసీలో ఎమర్జెన్సీ టైంలో బాబాని ఇబ్బంది పెట్టినటువంటి ప్రతి ఒక్క ఐపిఎస్ స్థాయి అధికారులంతా కూడా సిబిఐలో బీహార్ గవర్నమెంట్ అండ్ ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం వాళ్ళంతా కూడా మరి ఆ ఆ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఈ రోజున బాబాకి పశ్చాత్తాపంతో బాబా మేము మీకు అన్యాయం చేస్తాం మేము విషయాన్ని పై ఫోర్స్ నుంచి కాన్స్పిరసీ అంతా కూడా జరిగింది అని సర్వేశ్వరానంద జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి కాలంలో ఇప్పుడు ఆ సర్వేశ్వరానంద గారికి వాళ్ళంతా కూడా బుక్ రిలీజ్ చేయడం జరిగింది అందరికీ ప్రపంచం అంతా బిదితాం అనమాట కాబట్టి మీ వ్యక్తిగత సమస్యలు అనేటటువంటివి గురువుగారి యొక్క అనుగ్రహంతో రావాలి కాబట్టి ఎవరైతే మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలు తెలుసుకోవాలనుకుంటున్నారో తప్పకుండా సమస్యల నుంచి పరిష్కారం మీరు పొందొచ్చు మనం నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్పేవాడమని ప్రపంచం అంతా తెలుసు కాబట్టి మీరు ఇక్కడ ఉద్దేశం ఏంటంటే నేను ఒక ప్రొఫెసర్ని అయ్యుండి ఒక అధర్మణ మీద పండితుడిని అయ్యుండి కూడా మరి అష్టాదశ శక్తిపీఠాలకి ద్వాదశ జ్యోతిర్లింగాలకి ఆన్ డ్యూటీ మరి పేద పండితులందరితో కూడా వెళ్తాం వెళ్ళి అమ్మవారి కళా పోషణలు ఇవన్నీ కూడా చేసి వస్తాం స్వామివారికి మరి అటువంటిప్పుడు మీరంతా కూడా మీరుకు వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవడానికి గురువు యొక్క స్థాయి చాలా అవసరము మీరు ములబొడి సత్యనారాయణ మూర్తి అని కొడితే యూట్యూబ్లో ఉన్న వీడియోస్ అన్నీ వస్తాయి కేవలం ఒక వీడియో చూసినంత మాత్రాన ఒక గురువు యొక్క ఇది మనకు అర్థం కాదు కాబట్టి మీరందరూ వ్యక్తిగత జాతకాలు కావాలని కోరుకునేటటువంటి వాళ్ళు మా యుఎస్ఏ నెంబర్ తర్వాత ఇండియా నెంబర్ అంతా కూడా స్క్రీన్ మీద పెట్టడం జరిగింది అటువంటి వారికి నిజంగా అవసరం ఉన్నటువంటి వాళ్ళు మాత్రం మమ్మల్ని సంప్రదించవచ్చు తప్పకుండా మేము సేవ చేయడానికి మేము రెడీ అనమాట ఇక పన్నెండు రాశుల వారికి ఈ యొక్క సెప్టెంబర్ నెలలో రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం సూచనప్రాయంగా ఐడియా మీకు ఇస్తాను వ్యక్తిగత జాతకాలు తప్పకుండా కొంచెం లేట్ అయినా కూడా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకి వచ్చిన ఫోన్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి మేము చెప్తాం అన్నమాట చూడండి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా టీఏలు డిఏలు అరియర్స్లో బ్రహ్మాండంగా వస్తాయి ఆదాయాలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి గత నెలతో పోల్చుకుంటే ఈ నెలలో అద్భుతాలు మీరు జరగడానికి అవకాశాలు ఉంటాయి హార్డ్ వర్క్ చేయాలి గురువు యొక్క శాపాలకు గురి కాకూడదు మీరు అదేవిధంగా రాజ్యస్థితిగతుడైనటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీకు మీరు చేసేటటువంటి ఉద్యోగాల దగ్గర కొంచెం ఉద్రిక్త పరిస్థితులు రావడం వితండ బాధలు చేసుకోవడం ఇతరుల మీపై అపనందలు పెట్టడం అవసరమైతే దొంగతనము లంచగొండితనం చేశారని కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి అందరికీ కూడా మనకి పద పద్నాలుగు సెప్టెంబర్ వరకు కూడా స్త్రీలు వ్యతిరేకంగా ఉంటారు ఇంట్లో భార్య అలాగే ఇతర స్త్రీలు కూడా ఆ తర్వాత మధ్యమ ఫలితాలు ఇస్తారు అంటే ఆ పెట్టినటువంటి కేసులు ఆ తిట్లవని అండ్ భార్యలు భర్తల్ని కొట్టడం కూడా జరుగుతుంది ఇది ఆశ్చర్యంగా ఉంటుంది కానీ మీకు చాలామందిని నేను చూసాను ఆఫీసర్లను కూడా ఉతికి పడేస్తారు భార్యలు అండ్ మామగారిని కొట్టిన వాళ్ళని సుప్రీంకోర్టు లాయర్నే ఏకంగా కొట్టినటువంటి వాళ్ళ కేసు నేను వైజాగ్లో మనం నేను డీల్ చేసి వచ్చాను కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి మధ్యమ ఫలితాలు ఇస్తారు ప్రభుత్వ పరంగా కొన్ని ఇబ్బందులు కలగడము అదేవిధంగా ఈ యొక్క ఇల్లు కొనడము స్థలాలు కొనడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి మరి మీ భార్య తరపు ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి రావాలనుకునేటటువంటి వాళ్ళకన్నీ కూడా వస్తాయి ఆదాయాలు బ్రహ్మాండంగా పెరగడంతో పాటు ఖర్చులు కూడా బ్రహ్మాండంగా చేస్తారు చాలా బ్రాడ్ మైండ్తో ఖర్చులు చేయాలి మీరు కేవలం సెల్ఫిష్ షాటిట్యూడ్తో కుటుంబం కోసమే కనుక డబ్బులు ఖర్చు పెట్టుకొని వికలాంగులకి అనాథలకి కనుక ఖర్చు చేయకపోతే సాధువులకి తప్పకుండా మీకు ఆదాయం తగ్గిపోతుంది అందులో డౌటే లేదు అంటే బకెట్ నీళ్ళు తీసినప్పుడు అవి తీస్తూ పంచుతూ ఉంటేనే నెక్స్ట్ మళ్ళీ ఓరతాయి ఆ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి అందరికీ కూడా కేతువుతో మరి శుక్రుడు కూడా మీకు పద్నాలుగో సెప్టెంబర్ జాయిన్ అవ్వడము అదేవిధంగా ఈ యొక్క బుధుడు కూడా మనకి పదిహేనో సెప్టెంబర్ వరకు కూడా ఉండడము ఆ బుధ శుక్ర కేతుగ్రహ సంయుతి మీకు అద్భుతాలను సృష్టిస్తుంది రాజయోగాన్ని పట్టిస్తుంది తర్వాత మీరు ఎక్కడికో వెళ్ళిపోతారనమాట ఏమన్నా నాకు ఏం జరగట్లేదండి అని అంటే మీకు కష్టపడి పని చేయాలి నాస్తికత్వాన్ని వదిలేయాలి వితండ బాధాన్ని వదిలేయాలి సరెండర్ అయినప్పుడే మీకు భగవత్ తత్వం అర్థమవుతుంది కృష్ణతత్వం తర్వాత ఈ రాశి వారికి అందరికీ కూడా ఓల్డ్ ఏజ్లో వచ్చినటువంటి అందరికీ కూడా పెన్షన్స్ రావడం అండ్ గవర్నమెంట్ కాంట్రాక్ట్లు చేసినటువంటి బిల్ అన్నీ కూడా పాస్ అయిపోతాయి ఆ తర్వాత మనకి పద్నాలుగు అక్టోబర్ తర్వాత పద్నాలుగు సెప్టెంబర్ తర్వాత ఈ యొక్క రవి కన్యా రాశిలోకి ప్రవేశించిన తర్వాత కాస్త ఊరట లభిస్తుంది కోర్టు కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళ కోర్టు కేసులు కూడా ఒక దారికి వస్తాయి ఇక కామోద్రేకం ఎక్కువైపోయి ప్రేమలు వ్యవహారాల్లో ఇరుక్కుపోవడానికి ఈ వృషభ రాశి వారు ఉంటారు అందువలన కామాన్ని కంట్రోల్ చేసుకోండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి వృషభ రాశి వారు డిప్రెషన్కి వెళ్ళిపోతారు మీరు ప్రేమించినటువంటి వాళ్ళు మిమ్మల్ని మోసం చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదవండి కేతువుకి కిలోం పావు ఉలవల్ని అన్ని రంగుల వస్త్రాల్ని కలర్స్ ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని పెద బ్రాహ్మలకి దానం చేయాలి ధూమావతి అమ్మవారి యొక్క సాధన యక్షిణి యొక్క సాధన గంధర్వుల యొక్క సాధన మీకు బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది కాబట్టి ఈ యొక్క రాశి వారంతా కూడా ఈ లో ఉపాసన్ని వీళ్ళంతా కూడా మీ ఇంట్లో చేసుకోవడం ద్వారా అద్భుతాలు జరుగుతాయి ఇక మీ ఈ నెలంతా కూడా సాఫీగా వెళ్ళిపోతుంది శుభమస్తు